పీఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం అందక వ్యక్తి మృతి చెందిన సంఘటనపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విచారణ చేపట్టారు ఈ సందర్భంగా చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తాళం వేసి ఉండటంతో వైద్యం అందక వ్యక్తి మృతి చెందిన సంఘటనపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు విచారణ చేపట్టారు పూర్తి స్థాయిలో సిబ్బంది లేని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మూసివేయాలంటూ డిఎంఎన్ హెచ్ఓ నరసింహ నాయక్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు గ్రామ ప్రజలు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా అధికారులు ప్రవర్తిస్తున్నారని చేబ్రోలు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు పిహెచ్సి సిబ్బంది కొరతపై అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికీ జిల్లా వైద్య అధికారులు నిర్లక్ష్యం కారణంగానే ఈ రోజు వ్యక్తి మృతి చెందాడంటూ గ్రామస్తులు ఆరోపించారు అనంతరం డిఎంఎన్ హెచ్ఓ మాట్లాడుతూ వ్యక్తి మృతి చెందడానికి కారుకులైన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు ఈ ఆసుపత్రిలో సాలరీలు ఎవరైతే డ్రా చేస్తున్నారో వారు మండల హెడ్ క్వార్టర్ లో ఉంది అత్యవసర సమయంలో సేవలు రోగులకు అందించాలని అన్నారు డాక్టర్లు స్టాఫ్ నర్సులు అందుబాటులో లేకపోవడం వల్లే ఈ సమస్య ఉత్పన్నమైందని అన్నారు ఈ ఆసుపత్రిలో ముగ్గురు స్టాఫ్ నర్సులు పోస్టులు ఉన్నాయి అయితే అసలు స్టాఫ్ నర్సులు లేని పిహెచ్సి కు ఇక్కడి నుంచి ఒక స్టాఫ్ నర్సు ని డిప్యూటేషన్ గా పంపించాం పగల సమయంలో ఆసుపత్రిలో సిబ్బంది అందరూ ఉంటారు కాబట్టి రాత్రి సమయంలో స్టాఫ్ నర్స్ చేత డ్యూటీ చేయించుకోవాల్సిన బాధ్యత మెడికల్ ఆఫీసర్ పై ఉందని అన్నారు

వెళ్తూ ఉన్నారు అందరూ ఉన్నారు అయితే ఏంటంటే ఇక్కడ బాధ్యత రాహిత్యం అనేది కంట్రోల్ హెడ్ లో లేకపోవడము ఎమర్జెన్సీలో అటెండ్ అవ్వకపోవడం ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు ఇప్పుడు ఇద్దరు స్టాఫ్ ఉన్నప్పుడు ఒకళ్ళు లీవ్ లోకి వెళ్ళినప్పుడు ఇంకొకళ్ళు ఏం చేయాలి ఎప్పుడు ఎమర్జెన్సీనో అప్పుడు డ్యూటీ చేయాలి అంటే మనకి పగలంతా అందరూ ఉంటారు స్టాఫ్ కాబట్టి నైట్ డ్యూటీ చేయాలి నైటే కదా ఎమర్జెన్సీ నైట్ చేయలేదు ఆ డ్యూటీ వేయకపోవడం అనేది డాక్టర్ గారు తప్పు ప్రతిదీ ప్రతిదిహెచ్ దాకా రావు చిన్న లోకల్ గా అడ్జస్ట్ చేసుకొని అవసరమైతే ఇక్కడ ఆశాలు ఉన్నారు ఎంఎల్ హెచ్పిఎస్సీ నర్సింగ్ ఉన్నారు అలానే మా స్టాఫ్ ఉన్నారు ఇంతమంది ఒక రోజు మీటింగ్ పెట్టిన ఎంతమంది స్టాఫ్ ఉంటారు తెలుస్తుంది ఇంతమంది వీళ్ళందరికీ వీళ్ళందరికి హెడ్ సాలరేట్ రాజేస్తుంది మెడికల్ ఆఫీస్ వీడియో శాలరీ డ్రా చేస్తున్నప్పుడు ఒక పూట ఒక రోజు డ్యూటీ చేయబట్టి ఎవరు కాదు అదేంటంటే మెయింటైన్ చేయలేకపోవడం బాధ్యత తీసుకోకపోవడం వాళ్ళు ఎక్కడో ఉంటాం ఆ మిడిల్ ఎక్కడో ఉంటాం ఆ మిడిల్ ఇక్కడే ఉన్నాడు అనుకోండి ఎమర్జెన్సీకి రా నైట్ పిలిస్తే వచ్చే కదా అంటే గ్రామంలో రాత్రి ఒక వ్యక్తి మన పిహెచ్సి చేబ్రోల్కి వచ్చి మరి ఇక్కడే చనిపోవడం జరిగింది చెస్ట్ పెయిన్తో వచ్చాడని విన్నాను అది మనకి ఇమ్మడి మాణిక్యం పేరు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ మేలు అది హోటల్లో పనిచేసుకునే అబ్బాయి ఇక్కడ మరి వైద్యం గురించి వచ్చి వచ్చినట్లయితే మరి డాక్టర్ కానీ స్టాఫ్ నర్స్ కానీ అవైలబుల్ లేక వైద్యం చేయక అది ప్రాబ్లం అయింది సో ఎమర్జెన్సీ ఎమర్జెన్సీలో చేయాల్సిన వైద్యం మరి ఇక్కడ ప్రాథమిక విచారణ ప్రకారం సరిగా అందలేదని తెలుస్తూ ఉంది సో దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది సాయంత్రం నాలుగు గంటలలోపు ఈ చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది అదే అండి ఎవరైతే ఇప్పుడు మనకి ఎవరైతే ఇక్కడ సాలరీస్ డ్రా చేస్తున్నారో వాళ్ళు మనకి హెడ్ క్వార్టర్లో ఉండి ఎమర్జెన్సీలో వైద్యం చేయాలి వచ్చి డాక్టర్ గారు కానీ స్టాఫ్ నర్స్ కానీ మరి వాళ్ళు అవైలబిలిటీ లేకపోవడం లేకపోతే మనకు ప్రాబ్లం వచ్చింది సో దాని మీద యాక్షన్స్ తీసుకోవడం కలెక్టర్ గారికి కూడా మనకి డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా కలెక్టర్ గారి దృష్టిలో ఉంది దాని మీద మనం గా యాక్షన్ పుటప్ చేస్తున్నాం స్టాఫ్ నర్స్ అనేది జోనల్ క్యాడర్ ఇప్పుడు స్టేట్ కేడర్ నుంచి అక్కడ నుంచి కూడా రిక్రూట్ చేస్తా ఉన్నారు రిక్రూట్మెంట్ చేయమని మనం వేకెన్సీ ఉన్న పంపించడం జరిగింది ఇక్కడైతే ముగ్గురు స్టాఫ్లు పోస్ట్ చేస్తున్నారు ఒక చోట అస్సలు లేదని చెప్పేసి ఒక పిహెచ్సికి అక్కడ పంపించడం జరిగింది ఇద్దరు స్టాఫ్ నర్స్ ఇక్కడ ఉన్నారు ఇద్దరు స్టాఫ్ లో ఒకళ్ళు లీవ్లో ఉన్నారు ఒకళ్ళు ఉన్నారు ఒకళ్ళు పగలంతా మన అందరూ స్టాఫ్ ఉంటారు కాబట్టి ఒక ఉన్న స్టాఫ్ని నైట్ డ్యూటీ చేయించుకోవాల్సిన బాధ్యత మెడికల్ ఆఫీసర్ మీద ఉంది అంతే కదా మనకి పగలు హెచ్ఈ ఉంటారు ఫార్మసిస్ట్ ఉంటారు ల్యాబ్ టెక్నీషియన్ ఉంటారు అలానే మెడికల్ ఆఫీసర్ ఉంటారు కాబట్టి ఏదన్నా స్కేర్ సిటీ వచ్చినప్పుడు లీవ్లో పెట్టినప్పుడు నైటు ఎమర్జెన్సీ అనేది కవర్ చేయాలి సో అది అనేది ఫెయిల్ అవడం అనేది కనబడుతూ ఉంది తర్వాత లేదండి ఇక్కడ ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నారు వీళ్ళని ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే పని చేయడంలో వచ్చే బాధ్యత రాహిత్యం అనేది కనబడతా ఉంది ఎందుకంటే ఇంతమంది స్టాఫ్ ఉండి ఇక్కడ హెడ్ క్వార్టర్లో లేకపోవడము ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఇమీడియట్గా అటెండ్ అవ్వకపోవడము అనేది అది ఖచ్చితంగా బాధ్యత రాహితుంది దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది ఏమంటే పిహెచ్సిలో ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ జీతాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈ ఊళ్ళో ఉండాలి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నట్లయితే ఇమీడియట్గా అటెండ్ అవ్వాలి అవైలబిలిటీ లేకపోవడం అనేది అది తప్పే నేను సమర్థించట్లేదు దాన్ని మరోసారి అన్నా క్యాంటీన్లలో నాణ్యత పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం రమణీయపేటలోని అన్నా క్యాంటీన్ ను ఆకస్మిక తనిఖీ చేస్తున్న కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వి సత్యనారాయణ కాకినాడ జిల్లా చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మందక వ్యక్తి మృతి చెందిన సంఘటనపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల విచారణ నివేదిక ఆధారంగా మృతికి కారణమైన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్న కాకినాడ జిల్లా కెర్లంపూడి శ్రీ సూర్యరామ థియేటర్ లో జగన్నాథ్ మూవీ ప్రమోషన్ లో భాగంగా డిసెంబర్ విడుదల కానున్న జగన్నాథ్ మూవీని ప్రేక్షకులు ఆదరించాలన్న హీరో రాయలసీమ భరత్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బుల్టెన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం